అనామిక అమర్ గదిలోకి వాటర్ తీసుకుని వెళ్ళడంతో రాథోడ్ ఈ విషయం బాగీకి చెప్తాడు. ఇక దాంతో బాగీ ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో గాలికి డోర్ గట్టిగా క్లోజ్ అయిపోతుంది. ఇక అలా డోర్ క్లోజ్ అయిన సౌండ్ వినిపించడంతో ఆ డోర్ మా రూమ్దే కదా రాథోడ్ అని చెప్పి బాగీ అడుగుతూ ఉంటుంది. అవును మిస్సమ్మ, మీ రూమ్దే. ఒక్కసారి నువ్వు ఇంటికి మొదట్లో వచ్చినప్పుడు ఏం జరిగిందో గుర్తు చేసుకో అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి గతంలో తను కేర్ టేకర్గా ఇంటికి వచ్చినప్పుడు అలాగే రూమ్ డోర్ క్లోజ్ అయిపోవడంతో రాత్రంతా ఒకే గదిలో బాగి అమర్ ఇద్దరు కూడా ఇరుక్కుపోయిన విషయాన్ని బాగి గుర్తు చేసుకుని ఇక ఇప్పుడు అనామిక విషయంలో కూడా అదే జరుగుతూ ఉండడంతో ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రాథోడ్తో మా ఆయన గురించి నాకు బాగా తెలుసు, మా ఆయన అలాంటి వారు కాదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. సార్ అలాంటి వారు కాదు, కానీ అనామిక గురించి మనకు తెలియదు కదా అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. రాథోడ్, నువ్వు నన్ను మరీ ఎక్కువగా టెన్షన్ పెట్టేస్తున్నావు, అయినా ఇక్కడ ఆలోచిస్తూ కూర్చునే బదులు వెళ్ళి ఆ డోర్ ఓపెన్ చేయొచ్చు కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. తర్వాత బాగి పరిగెత్తుకుంటూ ఇక ఆ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఏవండి ఏవండి మీరు లోపలే ఉన్నారు కదా అని చెప్పి బాగి అలా కంగారుగా డోర్ కొడుతూ ఉంటుంది. అవును మిస్సమ్మ, కీస్ ఎక్కడున్నాయి, వెళ్ళి త్వరగా తీసుకురా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి కీస్ ఎక్కడ పెట్టాను అని చెప్పి పరిగెత్తుకుంటూ కిందికి వస్తుంది. అలా అక్కడ కీస్ ఎక్కడా కనిపించకపోవడంతో సమయానికి కీస్ ఎక్కడ పెట్టానో కూడా గుర్తుకు రావడం లేదే అంటూ అలా కబోర్డ్ కేసి బాగి తల బాదుకుంటూ ఉంటుంది. మిస్సమ్మ అలా టెన్షన్ పడకుండా కొంచెం నిదానంగా వెతుకు అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. టెన్షన్ పడకుండా ఎలా ఉంటాను రాథోడ్, లోపల మా ఆయనతో పాటు అనామిక కూడా ఉంది, అందుకే టెన్షన్ పెరిగిపోతుంది అని చెప్పి బాగి కీస్ ఎక్కడ పెట్టుంటాను అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉండగా ఇక అప్పుడే కరెంటు కూడా పోతుంది. రాథోడ్ కరెంటు కూడా పోయింది రాథోడ్, ఇప్పుడు లోపల ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి బాగికి మరింత టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. మిస్సమ్మ నీ టైం అస్సలు బాగున్నట్టుగా లేదు, అందుకే ఇలా కరెంటు కూడా పోయింది అని చెప్పి రాథోడ్ కావాలనే బాగిని ఆట పట్టిస్తూ ఉంటాడు. అబ్బా రాథోడ్ నువ్వు ఉంటావా, అసలే నాకు టెన్షన్కి పిచ్చి పట్టేలాగా ఉంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అలా కిచెన్లోకి వెళ్ళి క్యాండిల్ వెలిగించి కీస్ కోసం బాగి చీకట్లోనే వెతుకుతూ ఉంటుంది. ఇంతలో టీవీ యూనిట్ దగ్గర కీస్ పెట్టినట్టుగా బాగీకి గుర్తుకు వస్తుంది. ఇక వెంటనే అవును టీవీ యూనిట్ దగ్గరే పెట్టాను అని చెప్పి అలా పరిగెత్తుకుంటూ వచ్చి టీవీ యూనిట్ దగ్గర వెతకడంతో కీస్ దొరుకుతాయి. రాథోడ్ కీస్ దొరికాయి అని చెప్పి ఈ క్యాండిల్ పట్టుకో అంటూ బాగి ఆ క్యాండిల్ రాథోడ్ చేతికిచ్చి పరిగెత్తుకుంటూ అమర్ గది దగ్గరికి వచ్చి ఇక అలా డోర్ ఓపెన్ చేస్తుంది. అనామిక గారు మీరు ఇక్కడే ఉన్నారు కదా అని చెప్పి బాగి అంటూ ఉంటే, అవును మిస్ అమ్మ నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. ఇంతలో కరెంట్ రావడంతో అనామిక అమర్ ఇద్దరు కూడా దూరం దూరంగా నిలబడడం చూసి, అమ్మయ్య నేను అనుకున్నట్టుగా ఇక్కడ ఏమీ జరగలేదు అని చెప్పి బాగి ఊపిరి పీల్చుకుంటుంది. మీరు త్వరగా ఫ్రెష్ అయ్యి కిందికి రండి, నేను భోజనం వడ్డిస్తాను అని చెప్పి బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత అనామిక కూడా కిందికి వచ్చేస్తుంది. అనామిక కిందికి వచ్చిన తర్వాత బాగి అనామికతో, అనామిక గారు మా ఆయన వాటర్ అడిగింది నన్ను, మీరెందుకు తీసుకువెళ్ళారండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది కాదండి సార్, అలసిపోయి ఇంటికి వచ్చారు కదా, మిమ్మల్ని వాటర్ అడిగారు, సమయానికి మీరు అక్కడ లేరు, సార్ ఇబ్బంది పడతారని చెప్పి నేనే ఆయనకి వాటర్ తీసుకువెళ్ళాను అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి, దయచేసి మా ఆయనకు ఏం కావాలన్నా సరే నేనే చూసుకుంటాను, ఒకవేళ నేను అక్కడ లేకపోతే నాకు ఆ విషయం చెప్పండి, అంతేకాని మీరు మాత్రం ఇలా ఎప్పుడు ఆయనకి ఏం కావాలో తీసుకువెళ్ళకండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అలాగే బాగి గారు అని చెప్పి అనామిక అక్కడి నుండి గదిలోకి వెళ్ళిపోతుంది. అమ్మో అమ్మో, ఆయనకేం కావాలో దగ్గరుండి చూసుకుంటుందట, అయినా చూసుకోవడానికి తనెవరు? మా ఆయనకి ఏం కావాలో నేనే చూసుకుంటాను, ఎవరు చూసుకోవాల్సిన అవసరం లేదు. అయినా తనని కేర్ టేకర్గా పెట్టింది పిల్లల కోసమా మా ఆయన కోసమా? ఎప్పుడు మా ఆయన గదిలోకి వెళ్తూ ఉంటుంది, మా ఆయన గురించి అడుగుతూ ఉంటుంది. అమ్మో ఏ మాట కామాట, రాథోడ్ అన్నది నిజమే, తను నాకంటే ఎర్రగా బుర్రగా ఉంటుంది కాబట్టి నా జాగ్రత్తలో నేను ఉండాలి, ఆయన మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలి, అప్పుడే ఆయన మనసు కూడా డైవర్ట్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పి బాగి అనుకుంటుంది. తర్వాత రాథోడ్ బాగి ఇద్దరు కూడా లాన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. రాథోడ్ బాగీతో, అవును మిస్సమ్మ, అసలు పిల్లలకు కేర్ టేకర్ని పెట్టింది ఎందుకు అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. దాంతో బాగి, ఎందుకేముంది రాథోడ్, పిల్లలకు ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, వాళ్ళను చదివించి మంచి మార్క్స్ వచ్చేలాగా చేయడానికి కేర్ టేకర్ని పెడదాం అనుకున్నాం అని చెప్పి అంటూ ఉంటుంది. అంతేనా, ఇంకేం లేదా అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇంకే ఉంటుందని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మొద్దు, అందుకే నిన్ను సార్ లూజ్ అని తిట్టేది. అసలు కేర్ టేకర్ని పెట్టిందే నువ్వు సార్తో కలిసి టైం స్పెండ్ చేయడానికి కదా, నువ్వు కూడా అందుకే కదా కేర్ టేకర్ కావాలని అన్నావు. మరి ఇప్పుడేంటి ఆ విషయం గురించి పూర్తిగా మర్చిపోయినట్టున్నావు? పిల్లలకు మార్కులు ఎలాగో వస్తాయి, కానీ నువ్వు ఈ టైంని బాగా ఉపయోగించుకోవాలి మిస్ అమ్మ. సార్కి ఎలా దగ్గర అవ్వాలన్న విషయం మీదే నీ కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా ఉండాలి. నేను చెప్పేది నీకు అర్థమవుతుందా అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అర్థమవుతుంది రాథోడ్, నేను ఆయనకి దగ్గర అవ్వాలంటే ఆయనతో కలిసి ఎక్కువగా టైం స్పెండ్ చేయాలి అంతే కదా. ఇప్పుడే వెళ్ళి నా తడాక ఏంటో చూపిస్తాను అని చెప్పి బాగి అమర్ గదిలోకి వస్తుంది. ఆ టైంలో అమర్ బెడ్ మీద కూర్చొని బుక్ చదువుతూ ఉంటాడు. ఇక అలా బాగి అమర్ దగ్గరికి వచ్చి, ఏమండి మీతో ఒక విషయం చెప్పాలని బాగి అంటూ ఉంటుంది. ప్లీజ్ దయచేసి నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నేను ఇప్పుడు బుక్ చదువుతున్నాను అని అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి కావాలని అమర్ మీద చిర్రుబుర్రులాడుతూ, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి ఇలాగే చెప్తూ ఉంటారు. అసలు వైఫ్ అనేదాన్ని నేను ఒకదాన్ని ఉన్నానని మీకేమైనా గుర్తుందా? వేరే వాళ్ళందరూ వైఫ్ని ఎలా చూసుకుంటున్నారో, అప్పుడప్పుడు సినిమాలు షికార్లు అంటూ బయటకు తీసుకువెళ్తున్నారు. నాతో మాత్రం మీరు ఇంట్లో కూడా టైం స్పెండ్ చేయడం లేదు. నేను కూడా అమ్మాయినే కదా, నాకంటూ కొన్ని కోరికలు ఉంటాయని అర్థం చేసుకోవాలి కదా అని చెప్పి ఇక బాగి అమర్కి ఏవేవో చెబుతూ అలా కోపంగా మూతి ముడుచుకొని గదిలో నుండి బయటకు వచ్చేస్తుంది. మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పి అలా అమర్ బాగిని పిలుస్తూ ఉంటాడు. ఇక బాగి నేను హట్ అయ్యానంటూ ఆ గదిలో నుండి వచ్చేసి లాన్లో కూర్చుంటుంది. ఏమైంది మిస్సమ్మ, ఏదో చేస్తానని లోపలికి వెళ్ళావు కదా, మరి ఇలా ఏడుపు మొహంతో వచ్చావేంటని చెప్పి రాథోడ్ అడుగుతూ ఉంటాడు. ఏం చెప్పమంటావు రాథోడ్, ఆయనలో ఎప్పటికీ మార్పు రాదు, నా అదృష్టం ఇంతే రాథోడ్ అని చెప్పి అలా బాగి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇంతలో బాగి బాగి అని చెప్పి అమర్ పిలుస్తూ ఉంటాడు. ఏంటి ఆయన పిలుస్తున్నారు అని చెప్పి బాగి పరిగెత్తుకుంటూ అమర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అలా అమర్ హాల్లో నిలబడి ఉంటాడు. బాగి అలా పరిగెత్తుకుంటూ వచ్చి డాష్ ఇవ్వబోయి అలా ఒక్క కాలుతో గాల్లో బ్యాలెన్స్ చేసుకుంటుంది. సూపర్ ల్యాండింగ్ కదండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఏ లూజు, త్వరగా వెళ్ళి రెడీ అయ్యిరా, డిన్నర్కి బయటకు వెళ్దామని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి, మీరు చెప్పేది నిజమా అండి? సరే అయితే వెళ్ళి పిల్లలకి అత్తయ్య మామయ్య వాళ్ళకు చెప్పేసి వస్తాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో అమర్, ఏ లూజు, వెళ్ళేది అందరం కాదు, ఎలాగో అమ్మ వాళ్ళు తినేశారని చెప్పావు కదా, పిల్లలు కూడా తినేశారు, కాసేపట్లో వాళ్ళు పడుకుంటారు, మనం ఇద్దరం మాత్రమే వెళ్తున్నాము అని చెప్పి అమర్ చెప్పడంతో ఇక బాగి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మనం ఇద్దరం మాత్రమే వెళ్తున్నామా, కొంచెం ముందు చెప్తే ఈవినింగ్ నుండే అందంగా రెడీ అయ్యేదాన్ని కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇప్పుడు మాత్రం ఏమైంది, అందంగానే ఉన్నావు కదా, త్వరగా వెళ్ళి రెడీ అయ్యిరా అని చెప్పి అమర్ అంటూ ఉంటే ఇక బాగి ఇప్పుడే 5 మినిట్స్లో రెడీ అయ్యి వస్తాను అని చెప్పి ఇక అలా చుడిదార్ వేసుకుని అమర్తో కలిసి డిన్నర్కి వెళ్తూ ఉంటుంది. బైక్ మీద వెళ్దాం అని చెప్పి అమర్ అంటాడు. ఏంటి బైక్ మీదనా అని చెప్పి బాగి ఎగిరి గంతులు వేస్తూ ఉంటుంది. ఇక అలా అమర్ వెనకాల బైక్ మీద కూర్చొని అమర్ని గట్టిగా పట్టుకొని బాగి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పి అమర్ బాగితో అంటూ ఉంటాడు. ఇక దాంతో ఏంటండి ఆ సర్ప్రైజ్ అని చెప్పి బాగి అంటూ ఉంటే అలా అమర్ బాగి రెండు కళ్ళు కూడా మూసి క్యాండిల్ లైట్ డిన్నర్కి తీసుకుని వెళ్తాడు. ఇక బాగి అయితే ఎంతో సర్ప్రైజ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అక్కడ ఇద్దరు ఒకరు ఎదురుగా ఒకరు కూర్చొని అలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇటువంటి రోజు ఒకటి నా జీవితంలో వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అంటూ బాగి అమర్కి thanks చెప్తూ ఉంటుంది. ఏం తింటావని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. నాకేం వద్దండి, మీరు ఇలా నా మీద చూపించిన ప్రేమకి నా కడుపు నిండిపోయింది అని చెప్పి బాగి ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమర్ బాగి చేతులు పట్టుకొని, సారీ మిస్ అమ్మ, ఇన్ని రోజులు నీ ప్రేమని నేను అర్థం చేసుకోలేకపోయాను. ఇకపై నువ్వు నేను ఎలా ఉండాలని కోరుకుంటావో అలాగే ఉంటాను. నిన్ను పూర్తిగా నా భార్యగా అంగీకరించి ప్రేమగా చూసుకుంటాను. నీతో కలిసి టైం స్పెండ్ చేస్తాను అని చెప్పి అమర్ బాగికి చెబుతూ ఉంటాడు. దాంతో బాగి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత అమర్, నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, కానీ ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఎలా అయినా చెప్పండి, నేను అర్థం చేసుకుంటాను, పర్వాలేదు అని బాగి అంటూ ఉంటుంది. I love you Missamma అని చెప్పి అలా గ్రీటింగ్ కార్డ్తో పాటు ఒక రెడ్ రోజ్ని కూడా అమర్ బాగీకి ఇవ్వడంతో బాగి అయితే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉంది, కళ్ళు మూసుకో అంటూ అమర్ బాగి కళ్ళు మూసి తన వేలికి ఉంగరాన్ని తొడుగుతాడు. పెళ్ళైన దగ్గర నుండి నీకు నేను ఏ గిఫ్ట్ కూడా ఇవ్వలేదు, అందుకే ఈ గిఫ్ట్ ఇస్తున్నాను, నేను నీకు ఇస్తున్న మొట్టమొదటి గిఫ్ట్ అని చెప్పి అమర్ బాగి వేలికి ఉంగరం తొడగడంతో ఇక బాగి అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఇక అలా అమర్ని హగ్ చేసుకుంటుంది. మొత్తానికి అలా అమర్ అయితే బాగి ప్రేమను అర్థం చేసుకొని తనని బయటకు తీసుకువెళ్ళి ప్రపోజ్ చేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.